Welcome to seven news Telugu.
మచిలీపట్నం గవర్నమెంట్ హాస్పిటల్ అంబులెన్స్ను తనిఖీ చేసిన తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర గౌడ వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ వీరంకి వెంకట గురుమూర్తి.
అది ఆ మూడు బళ్ళు ఐఎఫ్టీకి వెళ్ళాలంటే ఆల్మోస్ట్ మళ్ళీ ఇంకో బండి రిటర్న్ వచ్చేస్తుంది. ఒక బండి వెళ్ళేపాటి ఇంకో బండి రిటర్న్ వచ్చేస్తుంది.
ఓకే.
అలా కాకుండా ఈ వాటిని మూడు పక్కన పెట్టేసి ఈ వన్ నాట్ ఎయిట్లు వాడడం వల్ల ఏంటంటే లోకల్లో ఉండే ఆర్టీఐ కేసు కానీ, ఏదైనా ఎల్పీ కేసు కానీ, ప్రెగ్నెన్సీ వాళ్ళు అదే ఏదైనా పాయిజన్ తాగే వాళ్ళు కానీ మనం గబుక్కుని తొందరగా రీచ్ అవ్వడానికి లేకుండా పోతుంది.
సో ఆ లోకల్ వాటికి కూడా మనం ఉపయోగించుకుంటే ఇబ్బంది.
ఉపయోగించుకోలే ఉపయోగించలేకపోతున్నాం. ఈ ఐఎఫ్టీకి వెళ్ళడం వల్ల ఏం జరుగుతుందంటే లోకల్లో వాడలేకపోతున్నాం. ఒక బండి వెళ్ళిందంటే ఐ- ఐదు గంటలు రావట్లేదండి. నిన్న నిన్న ఎగ్జాంపుల్గా నిన్న వచ్చేప్పటికి ఏముందంటే మొత్తం ఈ నాలుగు మండలాల బళ్ళు వెళ్ళిపోయినాయి. ఇక్కడ ఏదైనా ఆర్టీఐ జరుగుతుంది, ఇంకా బండి లేదు, రావాలంటే రాలేదు. అంటే మనం సరైన సమయానికి అందించాలంటే ఈ ఐఎఫ్టీలకి ఇక్కడ ఉన్న బళ్ళు వాడడం వల్ల ఏంటంటే మనకి అక్కడ బళ్ళు మన దగ్గర రిపేర్ లేవు, వర్క్ అవుతున్నాయండి, అన్నీ వర్క్ అవుతున్నాయి.
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ మన దగ్గర ఏమి రిపేర్ లేవు, అన్నీ బాగా పనిచేస్తున్నాయి, అన్నీ బాగా పనిచేస్తున్నాయి అంతే కదా.
మన కేటాయించిన అంబులెన్స్లు ఎన్ని
మన ఇక్కడ మనకెన్ని ఉన్నాయి?
ఇక్కడ మండలానికి ఒకటండి.
ఎన్ని ఉన్నాయి మచిలీపట్నంలో రెండు ఉన్నాయండి.
ఇక్కడ మచిలీపట్నానికి వచ్చేప్పటికి రెండు వెహికల్ ఉన్నాయండి. ఒకటి నియోనెట్లు, మొత్తం మూడు ఉన్నాయి. నియోనెట్లు అంటే బేబీ పిల్లలకి, చిన్నపిల్లలకి తిరుగుతాయి ఒకటి నియోనెట్ల వెహికల్. మిగతా రెండు వెహికల్ ఏంటంటే ఈ సర్వీస్ కోసం.
ఇప్పుడు ఇది వన్ నాట్ ఎయిటే కదా.
అవునండి.